ఎందుకంటే మేము ప్రతి విధంగా అమ్మవారిని ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేస్తాం. మాకు తెలుసు మా అమ్మవారు ఎంత పవిత్రంగా ఉంటారో. మీరు పవిత్రంగా పూజ చేస్తే కర్ణిస్తారు. అదే మీరు గడ్డపార పెడతారు, నీ ఇంటిలో పాది నీ ఖాందానికి గడ్డపార పెడతారు మా పెద్దమ్మ తల్లి. మాకు తెలుసు మా పెద్దమ్మ తల్లి పవర్ ఏందో, శక్తి ఏందో. మీకు తుర్కోల మస్జిద్ పొంటి పోయి గడ్డపార పెట్టడానికి చేతగారు. ఇక్కడ ఏసీబీ ఆఫీస్ ఉంది, ఆడ గవర్నమెంట్ ఆఫీసే కొంచెం లోపల ఉంది, కానీ ఆ క్రిస్టియన్స్ వాళ్ళ చర్చ్ మాత్రం 2 అడుగులు బయటకు వచ్చి కట్టిర్రు. మళ్ళీ ఇదే ఎంఆర్ఓకి ఇదే మున్సిపల్ వాళ్ళకి దాన్ని గులగొట్టే ధైర్యం లేదా? అంటే క్రిస్టియన్స్ ఒక న్యాయం, తుర్కోనికి ఒక న్యాయం, హిందూ ఒక న్యాయం. ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే దానం నాగేందర్ గారు అంటారు మా నోటీసులో లేనిది. ఒక స్థానిక ఎమ్మెల్యే కాంగ్రెస్ ప్రభుత్వం నుండి అయినా నోటీసులో లేకుండా ఇది గులగొడతారా? మేయర్ గారు అంటారు నాకు బీదలరు. మళ్ళీ మీరు పండుకుంటుర్రా, సోయి లేకుండా ఉంటుర్రా? మిమ్మల్ని ఓట్లేసి గెలిపించారు ఎందుకు? ఇక్కడ ఉన్న సమస్యలు ఏమేమవుతున్నాయో తెలుసుకోవాలా కదా. అవన్నీ ఏం చేతగారు ఇప్పుడు గులగొట్టిర్రు. ఇక్కడ ఉన్న ప్రజలందరూ ముందుకు వచ్చి కొట్లాడుతున్నారు కాబట్టి వాళ్ళ ముంగట యాక్టింగ్ చేయడానికి ఈ సోయలేని ప్రభుత్వం, ఈ రెండో ప్రభుత్వం వచ్చి ఇప్పుడు దొంగ ఏడుపులు ఏడుస్తున్నారు.